న్యూస్ బెల్ నెట్వర్క్ మీడియాకు స్వాగతం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణ పోలీసులు గంజాయి అక్రమ రవాణా విషయమై కాసిబుగ్గ డీఎస్పీ నాగేశ్వర రెడ్డి ఇచ్చాపురం సర్కిల్ పోలీసు కార్యాలయంలో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు ఈ సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇమ్మాన్యువల్ రాజు పట్టణ ఎస్ఐవి సత్యనారాయణ పాల్గొన్నారు సమీర్ బిస్మయ్ జితేంద్ర ప్రధాన్ చందన్ సుబుద్ధి వీళ్ళు ముగ్గురు కూడా ఒరిస్సా స్టేట్ వీళ్ళను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని వాళ్ళ బ్యాగులు చెక్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మనము ట్వెల్వ్ పాయింట్ సెవెన్ కేజీ గాంజా సీజ్ చేయడం ఇది మెయిన్గా మనకు గమనిస్తే మనకు ఇటీవల కాలంలో వరుసగా మనం పట్టుకోవడం జరుగుతుంది పబ్లిక్లో నేను అప్పీల్ చేసేది ఏంటంటే ఎవరైనా కొత్త వ్యక్తులు ముఖ్యంగా తమిళ్ మీ ద్వారా అప్పీల్ చేస్తున్నది ఏంటంటే ఈ తమిళ్ మాట్లాడే వాళ్ళు కానీ మలయాళము కన్నడ ఈ అదర్ దాన్ లోకల్స్ అనుమానితంగా ఉంటే పోలీస్ పోలీస్కి ఇంటిమేషన్ చేయమని చెప్పి అప్పీల్ చేస్తున్నాము ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదైనా ఇల్లు ఇల్లు తీసుకొని ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు వీళ్ళు మనం వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే మనకు కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి కాబట్టి టౌన్లో వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఇచ్చేటప్పుడు ఎవరికైనా బాడుగకు వాళ్ళు ఎవరు ఏంది అనేది తెలుసుకోకుండా వాళ్ళ ఆధారం ఇట్లాంటివి తీసుకోకుండా ఇవ్వవద్దని చెప్పి కూడా నేను అఫీల్ చేస్తున్నాను మీ ద్వారా సో ఈ దీన్ని ఇది ఒక ఊరికి కాదు ఇది చాలా పెద్ద జాటి ఉంది ఇంకా మొత్తం కడెక్ట్ అయితే ఏమవుతుంది అనేది ఇంక నేను చెప్పాల్సిన పని లేదు సో ఇది అందరిది మనందరి బాధ్యతగా భావించి పోలీసుకు సహకరించాలని చెప్పి అప్పల్ చేస్తుంది